అందరికీ చిన్న సలహా అండి. ఏం లేదు, మనకు దొరికేటువంటి ఆవు పిడక మీద కొద్దిగా పచ్చకర్పూరం వేసి, కొద్దిగా ఆవు నెయ్యి చొక్క వేసి శుభ్రంగా వెలిగించండి. వెలిగించాక పచ్చకర్పూరాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని లేదా చేతితో చిదిపేసేసి దాన్ని దేవుడి గూట్లోనూ, దేవుడి ఫోటోల దగ్గర, అలాగే ఇల్లంతా కూడా ప్రతి గదిలో ప్రతి మూల కూడా చక్కగాను ఈ పచ్చకర్పూరం ఆవు పిడక మీద ఆవు నెయ్యితో వేసినటువంటి ఈ ధూపం ఏదైతే ఉందో అదంతా కూడా చూపించండి. దేవుడి ఫోటోల దగ్గర, బీరువా దగ్గర, అలాగే మనకి ఏదైనా వ్యాపార స్థలం ఉంటే వ్యాపారం దగ్గర, అలాగే షాపు ఉంటే కనుక షాపుల్లోనూ, ఇంట్లో కూడా ఆ తలుపు మూల, నా గదిలో నాలుగు మూల, ప్రతి గదిలోనూ, అది బెడ్రూమా, వంటిల్లా, హాలా అనే లేదు, మొత్తం ఇల్లంతా కూడా మీరు చక్కగా ఈ పచ్చకర్పూరం ధూపం అయితే ఇల్లంతా వేయండి. దీనివల్ల ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోయి మంచి జరుగుతుంది. అంతేకాదు ఈ కీటక బాధ కూడా ఉండదండి. దోమలు, ఈ బొద్దింకలు, వీట్ల బాధ కూడా ఉండదు. చాలా సువాసనగా కూడా ఉంటుంది. అంతేకాదు మనం బయటికి వెళ్ళి హడావుడిగా కాలు కడుక్కోకుండా ఇంటికి వచ్చేసినా, ఒకడ బజార్లో ఏ దిష్టి నిమ్మకాయలు తొక్కినా, దిష్టి తాళుతో తగిలినా అదంతా కూడా పోయి మంచి జరుగుతుంది. అంతేకాదు మీకు నరఘోష ఎక్కువగా ఉంటే కనుక ఇంట్లోనూ ఒక ముద్ర కొబ్బరికాయ తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో గుమ్మంలో పెట్టండి. నిమ్మకాయలు కూడా పెట్టండి. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఈ ధూపం వేయండి. మీరు ప్రతి ఆదివారం తీసేసినవి చెరువులో కానీ నీళ్ళలో కానీ పోయండి. అందరూ బాగుండాలి.